జనగామ జిల్లా కేంద్రంలోని బాణాపురం కాలనీలో అండర్ పాస్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని సీపీఎం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట కాలనీ వాసులు ధర్నా నిర్వహించారు. బాణాపురం వద్ద నిర్మిస్తున్న బైపాస్ రోడ్ స్థానికులకు శాపంగా మారిందని సీపీఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి అన్నారు. అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మించకపోతే ప్రజలు ఇబ్బందులు పడతారని చెప్పారు. బైపాస్ రోడ్ రావడంతో గ్రామాలకు నడకదారిన వెళ్లే వారికి ఇబ్బందిగా మారిందని జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. కలెక్టర్ స్పందించి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు.
జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఎం జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. బాణాపురం దగ్గర నిర్మిస్తున్నటువంటి బైపాస్ రోడ్ ఏదైతుందో అది ప్రజలకు శాపంగా మారింది. అక్కడ అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం చేసి ప్రజలను ఆదుకోవాలని సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సోదరులారా, జనగామ రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి మరి బాణాపురం కాలనీ కావచ్చు, ఇందిరమ్మ ఫేజ్ 2 కాలనీ, తర్వాత ఏసెట్ నగర్ కాలనీ, తర్వాత ఫేజ్ 3 ఇందిరమ్మ కాలనీ, దాంతోపాటు ఎల్లంల, సిద్ధంకి, పెదరాంచెర్ల, సౌదరిపల్లి, పెంబర్తి, శ్రీనివాసపురం మరియు పోసనపేట గ్రామాలను కలుపుతూ ఇవన్నిటికీ ఈ రోడ్డు ఉపయోగపడుతుంది. మరి ఇలా ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి రోడ్డు నిర్మాణం అది అక్రమంగా నిర్మాణం చేస్తూ బైపాస్ రోడ్డును ప్రజలకు ఆటంకంగా మారింది. మేము సిపిఎం ఒకటే అడగదలుచుకున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను, అభివృద్ధి అంటే ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి, ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలి, వాళ్ళకు ఉపాధి వచ్చే విధంగా ఉండాలి తప్ప బైపాస్ రోడ్ వచ్చి ఇన్ని గ్రామాలు ఇన్ని కాలనీలకు నష్టం చేసే విధంగా వివరించడం సరైనది కాదని సిపిఎంగా చెప్పదలుచుకున్నాం, అడగదలుచుకున్నాం. జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు.